తేజ గారి సినిమా జర్నీ విషయానికి వస్తే చిత్రం సినిమాతోని మీరు మాకు డైరెక్టర్గా పరిచయం అయ్యారు కదా. సో చిత్రం సినిమా విశేషాలు మాకు చెప్తారా? ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది అనుకుంటా, టూ థౌజండ్లో స్టా రిలీజ్ అయింది. సార్ ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఏమనిపిస్తుంది ఆ విశేషాలు ఒకసారి మాకోసం?
ఏం నేను అసలు గతంలో ఉండనండి.
గతంలో మీరుండరు కానీ సినిమాని గుర్తు తెచ్చుకోవాలి కదా సార్, మీరు తీసిన సినిమా అది, ట్రెండ్ సెట్టర్ మూవీ అది.
యాక్చువల్గా దాంట్లో ఇంకో కుర్రాడు హీరో అనుకున్నాం అనుకున్నాం అతను చేయను అన్నాడు. చేయను అంటే ఫ్రెండ్స్లో ఉన్న ఉదయ్ కిరణ్ని నువ్వే హీరో అన్న. మళ్ళీ ఆ కుర్రాడు చేస్తా అన్నాడు. ఇతను మళ్ళీ అన్న వెళ్ళి వెనక బెంచ్లో కూర్చో, నువ్వే నువ్వు ఫ్రెండ్వే అన్న. ఉదయ్ కిరణ్ రెండింటికి రెడీగా ఉండేవాడు. అతను బేసిక్గా అమాయకుడు, మంచోడు. ఫైనల్గా ఆ కుర్రోడు ఓకే చేయలేదు. మేము ఫిబ్రవరి లెవెన్త్ ఎప్పుడో షూటింగ్ స్టార్ట్ చేసాం. టెన్త్ ఫిబ్రవరి టెన్త్ నైట్ రెండింటికి ఇతనే హీరో, రీమా సేన్ హీరోయిన్ అని ఫైనలైజ్ చేసి పొద్దున్నే లెవెన్త్ పొద్దున్నే వెళ్ళి షూటింగ్ మొదలెట్టు. అతను మీద బాగా చేస్తాడు అనుకున్నా, అక్కడికి వెళ్ళి చూసినాక అంత గొప్పగా చేయలే. టెన్షన్ వచ్చింది నాకు. ఇంకా పక్కకు తీసుకెళ్ళి నుంచోబెట్టి మొత్తం చెప్పి చెప్పి ఏంటంటే నేను అప్పటికే బాంబేలో పెద్ద కెమెరామ్యాన్ని, చాలా సినిమాలు ఉన్నాయి. ఆ రోజు నాకు ఏడు సినిమాలు ఉన్నాయి అండర్ ప్రొడక్షన్. నేను కెమెరామెన్గా చేసి, పెద్ద కెమెరామెన్ కాదు కానీ బిజీ కెమెరామెన్. ఇప్పుడు అది వదిలేసి వచ్చాను. ఇతను సరిగా యాక్టింగ్ చెప్తే నా ఫ్యూచర్ ఏమైపోద్దని టెన్షన్. ఫైనల్గా అతను చెప్పి చేయించి చేశాను. థర్టీ డేస్లో తీయాలని పెట్టుకున్నాం మా బడ్జెట్. కరెక్ట్గా థర్టీ థర్టీ వన్ డేస్ అయింది. థర్టీ వన్ డేస్లో ఒకటి
అంటే అంత షార్ట్ పీరియడ్లో సినిమాలు తీయొచ్చా సార్?
తీయచ్చు.
Thirty one days
ఎందుకంటే అండి నైన్టీన్ డేస్లో తీశారు అల్లూరి సీతారామరాజు. కృష్ణ గారి సినిమా, కృష్ణ గారు ఒకే సంవత్సరం ఆరు పది సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. పొద్దున్నే ఏడింటికి మొదలెట్టి సాయంకాలం ఆరింటి దాకా చేస్తే అయిపోద్ది కదా.
అంటే కొన్ని సినిమాలు ఇయర్స్ ఇయర్స్ తీస్తారు కదా, అందుకు అడిగాను.
ఎందుకు తీస్తారంటే అండి హీరోనే పదింటికి వస్తాడు. ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు అనుకోండి, ఏడంటే ఏడు వస్తాడు. బాలకృష్ణ గారు ఆరంటే ఆరింటికి వస్తాడు. వాళ్ళు డెడికేటెడ్, ఎన్నింటి డైరెక్టర్ ప్యాకప్ చెప్పేంతవరకు కదలరు. ఇప్పుడు ఇప్పుడు మోడర్న్ చాలామంది హీరోలు అంటే సిన్సియర్ హీరోలు కూడా ఉన్నారు. చాలామంది హీరోలు ఏంటి అంటే సెవెన్ అంటే సెవెన్కి రాలేమండి, టెన్కి వస్తాం. సో ఏమైపోయింది, seven to ten three hours పోయింది. ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళిపోతారు. సో అక్కడ ఒక అవర్ పోయింది. రోజు పన్నెండు గంటలు మా షిఫ్ట్లో నాలుగు గంటలు పోయినాయి. ఆటోమేటిక్గా అది పెరుగుద్ది కదా.
సో చిత్రం సినిమా తీసేటప్పుడు ఇంత పెద్ద హిట్ అవుతుంది, తేజ గారిని